గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారిని మా వీడీ సభ్యులందరం కలవడం జరిగింది. మా చేపూర్లో ప్రధానమైన సమస్య బొందలగడ్డ సమస్య. ఈ బొందలగడ్డ సమస్య 2014-15లో మేము రోడ్డు పోసినాం. ఇది ప్రొసీడింగ్ పేపర్. వారం రోజులు కలెక్టర్ ఆఫీస్లో తిరిగి తీసుకొచ్చినాం. దానికోసం ఈ రోడ్డును కూడా మొత్తం కబ్జా చేసి మక్క పెట్టాడు విజయ్, సారంగి విజయ్ కబ్జా చేసి మక్క పెట్టాడు. ఇప్పుడు అదే మక్కను మా పెద్ద మనుషులు గంగనీళ్ళు, మాకు పోషవ గుళ్ళు మొత్తం అటు సైడే ఉంటాయి. ఆ తోవకు కనీసం గంగనీళ్ళు పెడదామంటే ఇప్పుడు తోవలేదు మాకు. ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, గౌరవ సిఐ గారికి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాము, మొన్న ప్రజావాణిలో కూడా ఇచ్చొచ్చినాము, ఓలకి ఇచ్చొచ్చినా ఇప్పటిదాకా రెస్పాండ్ అవుతలేదు. ఇప్పుడన్నా కానీ ఇక మేము మొత్తం ఏమన్నా ఎవిడెన్స్ తీసుకురమ్మని చెప్పారు. ఎవిడెన్స్ తీసుకొస్తే గవర్నమెంట్ లీగల్గా 13th finance నుంచి జిల్లా పరిషత్ నిధులతోని 5 లక్షలతో రోడ్డు పోసింది ఉన్నది. రోడ్డు పోసింది ఉన్నదంటే అఫీషియల్గా గవర్నమెంట్ రోడ్డు పోసిందంటే రోడే కదా. ఆ రోడ్డు కూడా ధ్వంసం చేసి పంట పెట్టిండు. ఇప్పుడు పంట పెట్టి వీడీసీ వాళ్ళు అందరం పోయి తీసేద్దాం అనేటోళ్ళకి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఓపెన్ చేస్తాడు. 24 గంటలు పని చేసుకునే కాపోళ్ళు, మా కాపోళ్ళు, బీసీలు, ఓసీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఓపెన్ చేస్తాడు. మేము 100 అప్లికేషన్లు ఇస్తాను మీద ఒక్క కేసు కాలేదు. మా వీడీసీ కాపోళ్ళ మీద బద్దం గంగారెడ్డి అని, మన రికల్లాజ ఆసుంటోళ్ళు కానీ లాస్ట్కి వస్తే గూన్లో మా పొట్టిరాజు డ్రైవర్ ఉంటాడు, ఆ డ్రైవర్ మీద కూడా అట్రాసిటీ ఓపెన్ చేసారు. 24 గంటలు పని చేసుకునేటోళ్ళ మీద, గూన్లోళ్ళ మీద, మేదరోళ్ళ మీద, సాకలోళ్ళ మీద, మా కాపోళ్ళ మీద, పని చేసుకొని బతికేటోళ్ళ మీద అట్రాసిటీ కేసులు. అంటే వాళ్ళు 24 గంటలు కేసుల పూట కిల్లల పూట తిరగాల. అంత బాధ పెడుతుంటే దయచేసి దీన్ని ఈ ప్రొసీడింగ్ పేపరు, ఇవి లీగల్గా ఉన్న పేపర్ కూడా మీ ప్రెస్ క్లబ్కు పంపిస్తాం. ఇది అఫీషియల్గా మీరు చూసి మీకు నచ్చితేనే రాయురి. మా బాధ మీరైనా అర్థం చేసుకొని ఇది పెద్ద ఎత్తున కలెక్టర్కు, ఆర్డీఓకు ఒత్తిడి అయ్యే విధంగా మీరు మంచిగా వీలైనంత త్వరగా ఈ ఆదివారమే గంగ నీళ్ళు పెడుతున్నాం.
వీలైనంత త్వరగా మనకు ఎందుకంటే ఆదివారం నాడు గంగనీళ్ళు పోచమ్మలతో.
ఇంత బాధ ఉన్నది, అందరు పన్నీరు పెట్టుకొని వచ్చినాం. కులానికి ఐదుగురు తీరు కాబట్టి వారం 10 రోజులు అవుతున్నది.
తహసీల్దార్ సార్ ఏమన్నాడు?
తాగు ఏమన్నాడు, రేపు పొద్దున పోలీసులు అందరిని తీసుకొని వచ్చి మేము రోడ్ క్లియర్ చేస్తాను మాట ఇచ్చిండు. సర్వే గిన్నె తోలుకొని వచ్చి ఇక సర్వే గిన్నె ఇది లాస్ట్, ఈ ఆదివారం దాకా చూస్తాం. మేము కూడా అఫీషియల్గా మా గ్రౌండ్ వరకు మేము చేయాలి చేస్తాం. ఇక వచ్చి వంట వార్ప వచ్చి దీని నిరాహార దీక్షన ఏదో ఒకటి చేస్తాం. ఇక ఏంటంటే అఫీషియల్గా పనిచేసే ఆఫీసర్లు ఉన్నారు, పని చేయించుకుందాం అని వచ్చినాం.